ఒక ఆడపిల్ల కూడా చెప్తున్నాను నేను, నాకు తెలిసినటువంటి దైవజనురాలు ఒక ఆమె ఉంది. ఆమె ఒక గోల్ కలిగి ఉంది, ఒక గురి గురి కలిగి ఉంది. నేను నా యాత్ర ముగిసేలోపు ఇన్ని ప్రాంతాలకు, కనీసం ఇన్ని ప్రాంతాలకు నేను చేరి ప్రార్థనా గుంపులను తయారు చేయాలి, ప్రార్థించేటువంటి ప్రార్థనా వీరులను తయారు చేయాలి అని ఒక గురిని ఏర్పరచుకుంది. ఆ గురిని రీచ్ అవ్వడానికి రాత్రింబగళ్ళు కష్టపడింది, ప్రయాసపడింది. ఆమె నిద్రించే నాటికి నాకు తెలిసి ఇంచుమించు ఆరు వందల గుంపుల్ని తయారు చేసింది ఆమె. ఆమె నిద్రించే నాటికి ఇంచుమించు ఆరు వందల గుంపులు. ఏమిటి ఆమె ప్రయాణం అంటే అనేక మంది గుంపులను తయారు చేయాలి, అనేక మందిని దేవుని ప్రార్థన చేయుటకు, ఆత్మల రక్షణ కొరకు అంగలార్చేటువంటి గుంపులు, రోదన చేసే స్త్రీల గుంపులను నేను తయారు చెయ్యాలి అని నడుంగట్టింది. సువార్త ప్రకటించే గుంపుల్ని కొంతమంది తయారు చేస్తే, ప్రకటించే వారి కోసం ప్రార్థించే గుంపుల్ని కొంతమంది తయారు చేశారు.